Tirumala మొదటి ఘాట్ రోడ్లో ప్రమాదం జరిగింది. రెండవ కిలోమీటర్ మైలురాయి వద్ద కారు బోల్తా పడింది. వేగంగా వస్తూ బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో ఈ ప్రమాదం జరిగింది. భక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. తిరుమల ఘాట్ రోడ్లో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రమాదానికి గురైన భక్తులు తమిళనాడు వాసులుగా అధికారులు గుర్తించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. Suresh.
Right Shalini, ఏదైతే తిరుమల ఘాట్ రోడ్డు ప్రమాదకరంగా మారాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఘాట్ రోడ్ లో వాహన రాకపోకలు సంబంధించి పూర్తిగా అధికార నిబంధనలు విధించినప్పటికీ ఘాట్ రోడ్డు ప్రయాణంపై ఇతర రాష్ట్ర భక్తులకు అవగాహన లేకపోవడంతో తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఇవాళ ఉదయం రెండవ మైలురాయి వద్ద తిరుమల నుంచి తిరుపతికి వెళ్లే క్రమంలో ఒక ఒక కారు అతివేగంగా వచ్చి బ్రేక్ ఫెయిల్ కావడంతో బోల్తా కొట్టింది. స్వల్ప గాయాలతో భక్తులు బయట పడ్డారు. పెద్ద ప్రమాదం చెప్పుకోవాలి. కొంచెం సమీపంలో ముందర గాని వెహికల్ పడినట్టయితే లోయలో పడిపోయేది. ఆ రకంగా అతివేగంగానే ప్రమాద కారణంగా తెలుస్తుంది. మరోవైపు బ్రేక్ ఫెయిల్ కావడంతోనే, మరోవైపు ఘాట్ రోడ్డు ప్రయాణం అవగాహన లేకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా ఆ స్థానిక విదేశాలుగా గుర్తించారు. వెంటనే ఆ టిటిడి ట్రాఫిక్ అంతరాయాన్ని కూడా క్లియర్ చేసిందని చెప్పుకోవాలి. పూర్తిగా సంఘటన స్థలానికి అటు అంబులెన్స్ పంపించి కూడా స్వల్ప గాయాల వారిని తిరుపతి తరలించారు. అయితే ఘాట్ రోడ్డు ప్రయాణంపై టైమింగ్ విధించినప్పటికీ ఆ టైమింగ్ నిబంధనలను పూర్తిగా వాహనదారులు పట్టించుకోకపోవడం, మరోవైపు ఘాట్ రోడ్డు ప్రయాణంపై భక్తులు అవగాహన లేకపోవడంతోనే తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. Shalini.
Right, thank you Suresh.